పేదవారి కల సాకారమైంది. కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ రేట్లు తగ్గించడంతో వ్యవసాయ పనుల కోసం నిత్యం ఉపయోగించే ట్రాక్టర్ల ధరలు రైతులకు అందుబాటులోకి వచ్చాయి. దీంతో రైతులు సొంతంగా ట్రాక్టర్లను కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. పూర్తి వివరాలు చూద్దాం. ఖమ్మం జిల్లాలో ట్రాక్టర్ల అమ్మకాలు గతంతో కన్నా పెరిగాయి. కేంద్ర ప్రభుత్వం వ్యవసాయానికి సంబంధించిన పరికరాలపై జీఎస్టీ తగ్గించడంతో రైతులు కొనుగోలుకు ఆసక్తి చూపుతున్నారు. రైతుల ట్రాక్టర్ల కొనుగోలుకు ప్రస్తుత వాతావరణం వ్యవసాయానికి అనుకూలంగా ఉంది. అలాగే దసరా, దీపావళి సెంటిమెంట్ కూడా కలిసి వచ్చింది. ఈ నేపథ్యంలో జిల్లాలోని మహేంద్ర అండ్ మహేంద్ర కంపెనీ ట్రాక్టర్లు గత ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే ఎక్కువగా అమ్మకాలు జరిగాయి. సెప్టెంబర్ ఇరవై రెండున కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ రేటును తగ్గించడంతో రైతులు ట్రాక్టర్లను కొనుగోలు చేసేందుకు షోరూంలకు క్యూగట్టారు. ట్రాక్టర్లతో పాటు వ్యవసాయానికి ఉపయోగించే మిషన్స్ కూడా తగ్గడంతో రైతులు ఎక్కువగా కొనుగోలు చేస్తున్నారని మహేంద్ర షోరూమ్ సేల్స్ అధికారి హుస్సేన్ చౌదరి తెలిపారు. జీఎస్టీ తగ్గించినప్పటి నుంచి ట్రాక్టర్ల అమ్మకాలు పెరిగాయన్నారు.
కేంద్ర గవర్నమెంట్ ఇచ్చినటువంటి జీఎస్టీ తక్కువ అనేది టో ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్కి ఇవ్వడం జరిగింది. అంటే సెవెన్ పర్సెంట్ జీఎస్టీ తగ్గించడం వల్ల రైతు సోదరులందరూ కూడా ట్రాక్టర్ కొనుందాం అనుకునే కస్టమర్లందరూ కూడా ఎప్పటి నుంచో వేసి చూస్తున్న అవకాశాన్ని, కేంద్ర గవర్నమెంట్ ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం కోసం ఈ యొక్క జీఎస్టీ తగ్గడం వల్ల ట్రాక్టర్ సేల్ అనేది అధికంగా పెరగడం జరిగింది. ఎప్పటి నుంచో కొందాం, నెక్స్ట్ టూ ఇయర్స్ కొందాం అనుకున్న కస్టమర్లు అందరూ కూడా కేంద్ర గవర్నమెంట్ ప్రవేశపెట్టినటువంటి జీఎస్టీ తగ్గుదల సెవెన్ పర్సెంట్ని రైతులందరూ ఉపయోగించుకుని అత్యధికంగా సేల్ ఇవ్వడం జరిగిందండి.
గతంలో పొలం పనుల కోసం అద్దెకు ట్రాక్టర్లను తీసుకొచ్చేవారమని, ఇప్పుడు ధరలు తగ్గడంతో సొంతంగా ట్రాక్టర్ కొనుగోలు చేశామని రైతు జొన్నలగడ్డ అప్పారావు తెలిపారు.
మాకు గత ప నలభై సంవత్సరాల నుంచి కూడా ప్రైవేట్ ట్రాక్టర్ల ద్వారా చేసుకో చేయగలుగుతుంది. ఈ ఖర్చు ఎక్కువ వస్తున్న వల్ల మేము సొంతగా ట్రాక్టర్ కొనుక్కోవాలని అనుకున్నాం. కాకపోతే ఇంకొక టూ ఇయర్స్ వెయిట్ చేసి అని కొందాం అనుకున్న లోపల కేంద్ర గవర్నమెంట్ జిఎస్టీ తగ్గించడం వల్ల దాని పర్పస్ మీద ఈ ట్రాక్టర్ ఎంచుకోవటం, మహేంద్ర ట్రాక్టర్ ఎంచుకోవటం జరిగింది.
తాను ట్రాక్టర్ డ్రైవర్గా పనిచేసేవాడినని, ఇప్పుడు కేంద్రం జీఎస్టీ తగ్గించడంతో సొంత ట్రాక్టర్ కొనుగోలు చేశానని ఒడ్డే వెంకటేశ్వరరావు సంతోషం వ్యక్తం చేశారు.
కేంద్ర గవర్నమెంటు జిఎస్టీ తగ్గించడం వల్ల మాకు మహేంద్ర ట్రాక్టర్ తీసుకోవడం జరిగింది. గత ముప్పై సంవత్సరాల నుంచి ట్రాక్టర్ అనుభవం ఉంది. వీళ్ళు జిఎస్టీ తగ్గించడం వల్ల చాలా లాభదాయకంగా ఉందని ట్రాక్టర్ తీసుకోవడం జరిగింది. ఇది మోడీ గారు పెట్టిన అది బాగుంది, సద్వినియోగం చేసుకుంటాం రైతు వారీగా మేము.
కేంద్ర ప్రభుత్వం పన్నులు తగ్గించడంతో వ్యవసాయానికి సంబంధించిన మిషన్స్ ధరలు కూడా తగ్గాయి. దీంతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. Bureau report, Doordarshan news.